హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అర్జున్ episode number 57. షాపింగ్కి అని రెడీ అయిన గంగ అర్జున్ని కూడా రమ్మంటే తాను రాను అనడంతో అర్జున్కి జాగ్రత్తలు చెప్పి డ్రైవర్తో పాటు కారులో బయలుదేరారు. ఇక మన అర్జున్కి రెక్కలు వచ్చినట్లుగా అనిపించి హుషారుగా షెడ్ నుండి కారు తీశాడు. తన ఫ్రెండ్ చెప్పిన మాటలు, అలానే తన తండ్రి డ్రైవ్ చేస్తున్నప్పుడు ఇంతకు ముందే అర్జున్ చూసి బ్రెయిన్లో పెట్టుకున్న కొన్ని పాయింట్స్ని బేస్ చేసుకుంటూ డ్రైవ్ చేయడం స్టార్ట్ చేశాడు. మొదలుపెట్టినప్పుడు చాలా ఉత్సాహంగా అనిపించింది అర్జున్కి. చాలా ఎగ్జైటెడ్గా అనిపించి డ్రైవ్ చేస్తున్న అర్జున్కి ఆ హుషారులోనే కొంచెం స్పీడ్ కూడా పెంచాలి అనిపించింది. దాంతో నెమ్మదిగా స్పీడ్ పెంచడం మొదలుపెట్టాడు. కార్ చాలా స్మూత్గా రోడ్డుపై వెళ్ళిపోతూ ఉంటే అర్జున్ సంతోషానికి అవధులే లేకుండా పోయింది. మొబైల్ యాప్లో డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు ఎలా ఉందో, ఎలా తను ఫీల్ అయ్యాడో ప్రస్తుతం బయట కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు కూడా అలానే అనిపించడంతో పర్వాలేదు అనిపించింది తన మనసుకి. ఇంకా ఇంకా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతూ ఫాస్ట్ పెంచాడు. అలానే స్పీడ్ బ్రేకర్ వచ్చినా, వెహికల్స్ వచ్చినా స్లో కూడా చేసుకునేవాడు. దాంతో ఇంకా తన మీద తనకే కాన్ఫిడెన్స్ పెరిగింది. అలా వెళ్తున్న టైంలో స్పీడ్ బ్రేకర్ వచ్చేటప్పుడు కార్ స్లో చేయడానికి కుదరలేదు. సరికదా బ్రేక్ కూడా పడలేదు. ఇక అర్జున్లో టెన్షన్ పీక్స్కి వెళ్ళిపోయింది. అప్పటి వరకు తన కంట్రోల్లో ఉన్న స్టీరింగ్ ఒక్కసారిగా కంట్రోల్ మిస్ అయినట్లుగా అనిపించి టెన్షన్తో హార్ట్ బీట్ అమాంతం రైజ్ అయిపోయింది. ఇప్పుడు కారు ఎలా ఆపాలి అనేది తనకు అర్థం కావటం లేదు. బ్రేక్ ఎంత ప్రెస్ చేస్తున్నా అర్జున్ కంట్రోల్లోకి కార్ రావటమే లేదు. కార్ కంట్రోల్ మిస్ అయి ఎదురుగుండా వస్తున్న లారీని గుద్దుకోకుండా ఎలా అయినా పక్కకు తప్పించాలి అనుకుంటూ వెళ్ళి చెట్టుని గుద్దేసుకున్నాడు అర్జున్. పెద్ద శబ్దం చేస్తూ కార్ ఆగితే ఇంజన్ నుండి ఒక్కసారిగా పొగలు వచ్చేశాయి బయటికి. కార్ ముందు భాగం మొత్తం చెట్టుకి బలంగా గుద్దుకోవడంతో పచ్చడైపోయి గ్లాస్ మొత్తం బ్రేక్ అయిపోయింది. క్షణాల్లో ఆ ప్రదేశమంతా జనం గుమిగూడారు. అయ్యో, ఎంత రక్తం పోతోందో, ఎవరబ్బాయో ఏమో, చూస్తూ ఉంటే బాగా డబ్బున్న వాళ్ళలాగా ఉన్నారు. పాపం ఇంత పెద్ద యాక్సిడెంట్ అయింది కదా, బ్రతికే ఉన్నాడంటావా అంటూ అక్కడ గుమిగూడిన జనంలో ఒక్కొక్కరు ఒక్కో ప్రశ్న వేస్తూ కార్కి కాస్త దూరంగా నిలబడి అర్జున్ని చూస్తున్నారు తప్ప ఎవరూ కారులో నుంచి బయటకు తీసి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని అనుకోవటమే లేదు. మరికొంతమంది అయితే అక్కడ దృశ్యాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. రోడ్డు పక్కగా నడుస్తూ చుట్టూ పరిసరాలను గమనిస్తూ వెళ్తున్న ఒక అబ్బాయికి జనమంతా ఒక దగ్గర గుమిగూడి ఉండడం కనిపించి అందరినీ నెట్టుకుని ముందుకు వెళ్ళి చూశాడు.
ఎదురుగా నుజ్జైన కార్ డ్రైవింగ్ సీటు దగ్గర ఉన్న డోర్ ఓపెన్ అయ్యి స్టీరింగ్ మీద తల, ఆ తల నుంచి రక్తం ధారగా కారుతూ ఒక చెయ్యి బయటికి పడి ఉండి కళ్ళు మూస్తూ తెరుస్తూ మసకగా అందరినీ చూసి హెల్ప్ అని అడగడానికి కూడా నోటి నుండి మాట రాక మరికొద్ది సేపట్లో సెన్స్లెస్ అయిపోయే స్టేజ్లో ఉన్న అర్జున్ కనిపించాడు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అర్జున్ని బయటికి లాగటానికి వెళ్ళాడు ఆ అబ్బాయి. కానీ అర్జున్ కాలు లోపల ఇరుక్కుపోవడంతో తన వలన కావటం లేదు. ప్లీజ్ ఎవరైనా నాకు హెల్ప్ చేయండి, వెంటనే వెంటనే తిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అంటూ అక్కడున్న వాళ్ళని హెల్ప్ అడిగితే వాళ్ళు సహాయం చేయలేదు సరికదా తిరిగి ఈ అబ్బాయికి నీకెందుకయ్యా దారిని పోయేవాడివి, అలా వెళ్లకుండా ఈ సేవలు అవి, అందులోనూ చిన్నపిల్లాడివి, ఇది పోలీస్ కేసు అవుతుంది, అనవసరంగా నీ మెడకే చుట్టుకుంటుంది, ఎవరు ఇందులో చిన్న వేలు పెట్టినా ఇక లాక్కోలేక పీక్కోలేక చాలా పెద్ద ప్రాబ్లం ఫేస్ చేయాలి, మా మాట విను, నువ్వేమీ ఆ బాడీని టచ్ చెయ్యొద్దు, ఇంతకీ ఆ అబ్బాయి బ్రతుకున్నాడో చనిపోయాడో కూడా మనకు తెలియదు, 108కి కాల్ చేస్తే వాళ్ళే వచ్చి చూసుకుంటారు అంటూ నీతి సూక్తులు చెప్పారు నిర్దాక్షిణ్యంగా. వాళ్ళ మాటలకు విసుగ్గా చూసి తనే కష్టపడి అర్జున్ని ఎలాగో అలా బయటకు లాగి రోడ్డు మీద వెళ్ళిపోతున్న ఆటోని ఆపి హాస్పిటల్కి తీసుకువెళ్ళి అడ్మిట్ చేశాడు. ఫీజు పే చేయడానికి కూడా అబ్బాయి దగ్గర చిల్లి గవ్వలేదు. ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి అంటే డబ్బులు అడిగారు ఆ హాస్పిటల్ స్టాఫ్. ఏం చేయాలో పాలుపోక అర్జున్ కండిషన్ మొత్తం చెప్పి, ఆ అబ్బాయి సిచ్యువేషన్ అర్థం చేసుకోండి, ప్లీజ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అంటూ చేతులు రెండు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాడు ఆ అబ్బాయి. తను ఎంత రిక్వెస్ట్ చేస్తున్నా ఆ హాస్పిటల్లో ఉండే డాక్టర్స్ అలానే అక్కడ ఉండే సెక్యూరిటీ మిగతా స్టాఫ్ డబ్బులు లేకుండా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం కుదిరే పని కాదు. ఇదేమైనా గవర్నమెంట్ హాస్పిటల్ అనుకుంటున్నావా? ప్రైవేట్ హాస్పిటల్, ఇక్కడ ఫ్రీగా ట్రీట్మెంట్ ఉండదు అంటూ అర్జున్ని తీసుకు వెళ్ళిపోమని ఆ అబ్బాయితో చెబుతూ ఉంటే ఆ అబ్బాయి మాత్రం అదేమీ లెక్క చేయకుండా, మీ కాళ్ళు పట్టుకుంటాను ప్లీజ్, ఇప్పటికే చాలా బ్లడ్ పోయింది, ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అంటూ రిక్వెస్ట్ చేస్తున్నాడు. అప్పటికే చాలా బ్లడ్ లాస్ అవ్వటం వల్ల అర్జున్ సెన్స్లెస్ అయిపోయాడు. కానీ తనకి ఈ మాటలన్నీ వినిపిస్తున్నాయి. కళ్ళు విప్పి చూసి నోరు తెరిచి మాట్లాడే శక్తి లేదు అర్జున్కి. చాలా లీలగా అబ్బాయి రూపం కనిపిస్తోంది. అప్పుడే సర్జరీ కంప్లీట్ చేసుకుని వెళ్తున్న ఒక డాక్టర్ అక్కడ జరుగుతున్న డిస్కషన్కి దగ్గరగా వచ్చి చూసి ఆ బెడ్ మీద ఉన్న పేషెంట్ ఫేమస్ ఇండస్ట్రియలిస్ట్ అయిన శివగారి కొడుకు అర్జున్ అని అతడికి ముందే తెలియడంతో అక్కడ ఆ డిస్కషన్ అంతా ఇమీడియట్గా ఆపించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమని తొందర చేశాడు. ఆ డాక్టర్ చెప్పడంతో ఇక ఎవరూ మారు మాట్లాడకుండా అర్జున్ని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఇంతలో డాక్టర్ అర్జున్ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేయడంతో శివ ప్రైవేట్ ఫ్లైట్ బుక్ చేసుకుని బయలుదేరితే గంగా ఆగమేఘాల మీద హాస్పిటల్కి రీచ్ అయ్యారు.
అర్జున్ని కాపాడిన వ్యక్తి అక్కడే కాస్త పక్కగా ఉన్న దేవుడి ఫోటో చూస్తూ, స్వామి ఎలా అయినా ఆ అబ్బాయిని నువ్వే కాపాడాలి స్వామి, ఆ అబ్బాయికి ఏం కాకూడదు, తను ఆరోగ్యంగా ఉండాలి అంటూ మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాడు. ఇంతలో నర్స్ బయటకు వచ్చి, బ్లడ్ కావాలి, ఈ అబ్బాయిది చాలా రేర్ గ్రూప్, ప్రెజెంట్ ఆ గ్రూప్ బ్లడ్ మన హాస్పిటల్లో లేదు, సో ఇంకేమైనా బ్లడ్ బ్యాంక్స్లో ట్రై చేయమని అక్కడ స్టాఫ్తో హడావిడిగా మాట్లాడుతూ కనిపించారు. వెంటనే అర్జున్ని కాపాడిన అబ్బాయి అక్కడికి వచ్చి వాళ్ళు చెప్తున్న మాటలు విని తను బ్లడ్ ఇస్తాను అని చెప్పడంతో క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ అబ్బాయిని తీసుకువెళ్ళి టెస్టులు చేసి ఇద్దరి బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వడంతో వెంటనే బ్లడ్ కలెక్ట్ చేయడం స్టార్ట్ చేశారు డాక్టర్స్. కావలసిన బ్లడ్ కూడా దొరకడంతో వెంటనే ఆపరేషన్ స్టార్ట్ చేసి ఆపరేషన్ కంప్లీట్ అవ్వటం, అది కూడా సక్సెస్ అవ్వడంతో ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంది గంగ. వెంటనే అబ్బాయి దగ్గరికి వెళ్ళి, ఎలా thanks చెప్పాలో కూడా తెలియటం లేదు, నువ్వు చేసిన సహాయానికి అంటూ కంటనీరు పెట్టుకుంటూ చేతులు జోడించింది గంగ. తను సేఫ్గా ఉన్నాడు అంతే చాలు అని ఒక చిన్న స్మైల్ ఇచ్చి అక్కడి నుంచి ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. తరువాత 48 గంటలు గడిచిన తరువాత స్పృహలోకి వచ్చాడు అర్జున్. చుట్టూ డాక్టర్స్, తన తల్లి తండ్రి అందరూ అక్కడే ఉన్నా తనని సేవ్ చేసిన అబ్బాయి గురించే అర్జున్ కళ్ళు వెతుకుతున్నాయి. అర్జున్ ఏం చేస్తున్నాడో అర్థం కాక టెన్షన్గా ఇంకాస్త భయంగా డాక్టర్ వంక చూశారు శివకుమార్. Don't worry శివగారు, తన మెమరీకి ఎలాంటి ప్రాబ్లం లేదు అని శివకి ధైర్యం చెప్పి, అర్జున్ ఏం చూస్తున్నావు? అమ్మా నాన్న ఇక్కడే ఉన్నారు, గుర్తుపట్టావా అంటూ శివని గంగని చూపిస్తూ అడిగారు డాక్టర్. హా అని చాలా లో వాయిస్తో అన్నాడు అర్జున్. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు గంగా శివ. అయినా అర్జున్ మాటిమాటికి డోర్ వంకే చూస్తూ ఉండడంతో, ఏమైంది అర్జున్, ఎవరి గురించి చూస్తున్నా అని అడిగారు శివ ప్రేమగా తల నిమురుతూ. డాడీ, నన్ను సేవ్ చేసిన వ్యక్తి ఎవరు? నేను తనని వెంటనే చూడాలి అని అతి కష్టంగా ఒక్కో మాట చెప్పి అలా మత్తులోకి జారుకున్నాడు అర్జున్. గంగని అబ్బాయి గురించి డీటెయిల్స్ అడిగితే, తెలియదండి, మన అర్జున్ కండిషన్ ఇలా ఉండడంతో నేను కనీసం తన డీటెయిల్స్ కూడా కనుక్కోలేకపోయాను, నాకు అసలు ఆ ఆలోచన కూడా రాలేదు అన్నారు గంగ. అయ్యో, ఎంత పని చేసావు గంగా, మినిమం సెన్స్ కదా, ఇంత హెల్ప్ చేసినందుకు ఆ అబ్బాయికి ఒక thanks అయినా చెప్పాలి కదా, అలా ఎలా వెళ్ళిపోనిచ్చావు అని శివ అంటే, ఆ టైంలో నాకు అర్జున్ కండిషన్ తప్ప బ్రెయిన్లో ఇంకేం లేదండి అని దిగులుగా చెప్పింది గంగ. ఆ అబ్బాయి గురించి నాకు కూడా ఏమీ తెలియదు, మరి ఇప్పుడు ఏం చేద్దాం అని శివ వర్రీ అవుతూ ఉంటే, సార్ ఆ అబ్బాయి ఒక అనాథ, యాక్సిడెంట్ జరిగిన చుట్టుపక్కలే తనుండే అనాథ శరణాలయం ఉంది. తను స్కూల్కి వెళ్తూ ఉండగా యాక్సిడెంట్ చూసి హాస్పిటల్లో అడ్మిట్ చేశాను అని, తన దగ్గర అసలు డబ్బులు కూడా ఏమీ లేవు అని తను జాయినింగ్ టైంలో చెప్పడం నాకు గుర్తుంది.
ఎలా అయినా ఆలస్యం చేయకుండా ఆపరేషన్ చేసి అర్జున్ ప్రాణాలు కాపాడమని రిక్వెస్ట్ చేశాడు అని ఒక డాక్టర్ చెప్పడంతో ఆ మాటలు వింటూనే చాలా సంతోషంగా అనిపించింది శివకుమార్కి. ఆ మాత్రమైనా ఆ అబ్బాయి డీటెయిల్స్ తెలిసినందుకు ఆనందంగా కూడా అనిపించింది. ఈ డీటెయిల్స్తో ఎలా అయినా తనని కనిపెట్టాలి అనుకున్నాడు. వెంటనే తన పిఏని పంపించి ఆ అబ్బాయి గురించి ఎంక్వైరీ చేసి తనని వెంటనే తీసుకురమ్మనమని చెప్పాడు శివ. ఇంతకీ అర్జున్ని కాపాడిన అబ్బాయి ఎవరై ఉంటారు? తనకి అర్జున్కి ఏంటి సంబంధం అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. విని వెళ్ళిపోవద్దు, ఒక చిన్న లైక్ మరొక చిన్న కమెంట్తో సీరియల్ని ఎంకరేజ్ చేయండి. మీ నివేదిత ఆదిత్య.